ఇది ములగాకండి, కరివేపాకండి, దాని తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, చింతపండు, ఇక దీంతో పాటుగా సాల్ట్ కావాలి. నువ్వులు డ్రై ఫ్రై అవ్వాలి. మినప్పప్పు, శనగపప్పు ఇవి వేగుతూ ఉంటాయి. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎర్రగా రావాలన్నమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ములగాకు ఈ విధంగా వేగాలన్నమాట. అన్నిటిని వేపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సింపుల్గా తయారు చేయొచ్చండి ఇది పౌడరు మనకి.
Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు మరోసారి కొత్త వంటకంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇది కొత్త ఐటమ్ అండి, పౌడర్. ఈ ఐటమ్ ములగాకు పొడి, healthy ఐటమ్ అన్నమాట. వీడియో మిస్ కాకుండా చూడండి. ఈ ములగాకు పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియోని ఎక్కడ మిస్ కావద్దండి. ఇది బయట కొనుక్కోవాలంటే మీకు చాలా కాస్ట్ అంటున్నారు. సో మీరు ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకోవచ్చు. ఆ ప్రొసీజర్ మొత్తం ఈ వీడియోలో వివరిస్తాను. ఇక కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం, పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ములగాకండి. మనం నీట్గా చెట్టు నుంచి కోసుకున్న తర్వాత కడుక్కోవాలి. కడుక్కుని అది ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఈ డిష్ అయ్యింది. ఈ డిష్ తో ములగాకు తీసుకోవడం జరిగింది మేము ఇక్కడ. దీని తర్వాత కావాల్సిన పదార్థం కరివేపాకు అండి. ఈ కరివేపాకు మనం నీట్గా కడుక్కుని ఒక గిన్నె, ఈ గిన్నెతో తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక గిన్నె కరివేపాకు కావాలన్నమాట మనకి. తర్వాత కావాల్సిన పదార్థం 100 గ్రాముల ధనియాలు, దాని తర్వాత మెంతులు, ఆవాలు ఒక్కో స్పూన్ తీసుకోవడం జరిగింది. జీలకర్ర 25 గ్రాములు, శనగపప్పు 25 గ్రాములు, అదేవిధంగా మినప్పప్పు 25 గ్రాములు, నువ్వులు ఒక 200 గ్రాములు తీసుకోవడం జరిగింది. ఇది మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడైతే 200 గ్రాములు తీసుకోవడం జరిగింది. ఇది మీ ఆప్షన్. వెల్లుల్లిపాయలు 100 గ్రాములు తీసుకోవడం జరిగింది. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజులో తీసుకోవడం జరిగింది. ఎండుమిర్చి 150 గ్రాముల వరకు తీసుకోవడం జరిగింది. ఇది కారం బట్టి మీకు కావాల్సిన కారం మీకు తగినట్టుగా మీరు ఎండుమిర్చి తీసుకోండి. ఇక దీంతో పాటుగా సాల్ట్ కావాలి. ఇది మనకి కావాల్సిన పదార్థాలు. నెక్స్ట్ ప్రొసీజర్ కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని నువ్వుల్ని డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. నువ్వులు డ్రై ఫ్రై అవ్వాలి. ఈ విధంగా డ్రై ఫ్రై చేయాలి. వీటిని ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఆయిల్ వేయద్దు, ఆయిల్తో పని లేదు ఇక్కడ.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి నువ్వులు ఈ విధంగా నువ్వుపప్పుని వేపుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాండీ నుంచి తీసేసుకోవాలి పక్కకి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, బాండీలో ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవడం జరిగింది. దీంట్లో మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఇలా వేపుకోవాలన్నమాట. ఇవి వేగుతూ ఉంటాయి. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్ది కలర్ వచ్చిన తర్వాత మనకి మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటిని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఫ్రై చేయాలన్నమాట వీటితో కలిపి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఎర్రగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట, ఎర్రగా రావాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ మళ్ళా వాటిని వేపుకున్న వాటిని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే పొడి మనకి పౌడర్గా ఉండాలి కదా, పొడి పొడిలాడుతూ రావాలి కదా. మనం ఆయిల్ ఎక్కువ వేసినట్లయితే అది ముద్దగా మారిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి గలగల్లాడాలన్నమాట. చూస్తున్నారు కదా, అలాగా సౌండ్ రావాలి. ఆ సౌండ్ వస్తున్నప్పుడు మనకి వేగిపోయినట్లు. ఇక ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవడమే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ములగాకు వేసుకోవాలన్నమాట. అదిగోండి ములగాకు ఆ విధంగా వేసుకోవాలి. ఈ ములగాకును మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పక్కన వేరే బాండీలో ఆయిల్ పోసుకుని 2 స్పూన్స్ ఈ విధంగా మనం కరివేపాకును కూడా కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ములగాకు ఈ విధంగా వేగాలన్నమాట. ములగాకును మనం నీట్గా వేపుకోవడమే. ఈ విధంగా కరివేపాకు ములగాకు ఒకసారి పెట్టినప్పటికీ ములగాకు ఫస్ట్ వేగడం జరిగింది. కరివేపాకు ఇంకా వేగాల్సింది, కొద్దిగా టైం పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలన్నమాట. అదిగో మీరు అలా స్పూన్ తో కదుపుతున్నట్లయితే మీకు గరిటెతో కదిపినప్పుడు అలా గలగల సౌండ్ వస్తుంది చూసారా, ఆ సౌండ్ రావాలన్నమాట. ఇలా వస్తే మనకి ఫ్రై అయిపోయినట్లే. మునగాకు కూడా సేమ్ అలానే ఫ్రై అవుతుంది, గలగల సౌండ్ వస్తుంది చూసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అన్నిటిని వేపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఒక బౌల్లో కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకుని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ పౌడర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం నువ్వులు ఏవైతే ఫస్ట్ చూపించానో మీకు ఇందాక ఫ్రై చేయడం, వాటిని విడిగా ఇందాక మిశ్రమంలో కలపకుండా విడిగా ఇలా పౌడర్ గా కొట్టుకోవాలన్నమాట మిక్సీలో. ఈ విధంగా పౌడర్ కొట్టిన తర్వాత మీకు ఇందాక చూపించాను కదా, మొత్తం కలిపిన మిశ్రమం కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలో పౌడర్ కొట్టుకోవాలని, దాన్ని కూడా ఈ విధంగా పౌడర్ కొట్టుకోవాలన్నమాట. సాల్ట్ రుచికి తగినట్టుగా వేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు దీంట్లో మనం ఈ రెండు పౌడర్లు కలిపేసుకోవాలి. ఈ పౌడరు మనం ఇందాక కొట్టుకున్న పౌడరు, ఈ రెండు కలుపుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేయండి. టేస్ట్ సరిపోయినట్లయితే ఓకే, లేదంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంతే సింపుల్గా తయారు చేయొచ్చండి ఇది పౌడరు మనకి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక పొడిని కలుపుకున్న తర్వాత ఈ విధంగా సాల్ట్ అది చెక్ చేసుకోండి మీకు టేస్ట్ తగ్గట్టుగా. ఈ విధంగా ఒక బౌల్లో తీసుకున్నాం అన్నమాట మేము. గాజు సీసాలో పెట్టుకోండి. గాజు సీసాలో అయితే నిలవక బాగా ఆగుతుంది. ఇది చాలా healthy food అన్నమాట. మీరు పిల్లలకు కూడా అన్నం ముద్దలో మొదటి ముద్దగా పెట్టండి, హెల్త్కి చాలా బాగుంటుంది, ఆకలి పుడుతుంది. అదేవిధంగా అనేక రకాల వ్యాధులకు కూడా మంచిది. ఇది బయట చాలా కాస్ట్ అమ్ముతున్నారు, మీరు ఇంట్లోనే ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే ఇది healthy వీడియో కదా, ఎక్కువ మందికి యూజ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.